నమస్కారం. శ్రీమాత్రే నమః. కార్తీక పురాణం 9వ అధ్యాయం. అజామిళుని కథ 8వ అధ్యాయంలో విన్నాం కదా. అజామిళుడు చేసిన కర్మలన్నింటికీ శరీర పటుత్వం తగ్గి రోగగ్రస్తుడై మంచము పట్టి చావునకు సిద్ధపడి ఉండెను. ఒకనాడు భయంకరకారములతో పాసాది ఆయుధములతో యమభటులు ప్రత్యక్షమైరి. వారిని చూచి అజామిళుడు భయము చెంది కుమారునిపై ఉన్న ప్రేమ వలన ప్రాణములు విడవలేక నారాయణ నారాయణ అనే ప్రాణములు విడిచెను. అజామిళుని నోట నారాయణ అను శబ్దం వినగానే యమభటులు గడగడ వనకసాగిరి. అదే వేళకు దివ్యమంగళకారులు శంఖచక్ర గదాహరులు అయిన శ్రీమన్నారాయణ దూతలు విమానంలో అచ్చటికి వచ్చి, ఓ యమభటులారా, వీడు మావాడు, మేము వీణ్ణి వైకుంఠమునకు తీసుకుపోని పోవుటకు వచ్చాము అని చెప్పారు. అజామిళుని విమానం ఎక్కించి తీసుకుపోవచుండగా యమదూతలు ఇలా అడిగారు, అయ్యా మీరెవరు? వీడు అతి దుర్మార్గుడు, వీనిని నరకమునకు తీసుకుని పోవుటకు మేమొచ్చాము, కానీ మీరు మాకు వదలకుండా మీరు తీసుకెళ్తున్నారేమని అడగగా ఇలా చెప్పారు. ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలము, వైకుంఠము నుండి వచ్చాము. మీ ప్రభువగు యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకురమ్మని మిమ్మల్ని పంపారు అని ప్రశ్నించిరి. అందుకు జవాబుగా యమదూతలు, విష్ణుదూతలారా, మానవుడు చేయు పాపపుణ్యాదులను సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశం, ధనంజయాది వాయువులు రాత్రింబగుళ్ళు సంధ్యాకాలం పాక్షులుగా ఉండి ప్రతిదినం మా ప్రభువు కడకు వచ్చి విన్నవించుచుందురు. మా ప్రభువుల వారి కార్యకలాపాలను చిత్రగుప్తునిచే చూపించి ఆ మనుజుని ఆవసాన కాలమున మమ్ము పంపి వారిని తీసుకురమ్మని చెప్పేవారు. పాపులంటే ఎవరో వినుము. వేదోక్త సదాచారములు విడిచి వేదశాస్త్రములను నిందించువారును, గోహత్య బ్రహ్మహత్యాది మహాపాపములు చేసిన వారు, పరస్త్రీలను కామించిన వారును, పరాన్న భక్షులు, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కులవృత్తిని తిట్టి హింసించువారును, జీవహింస చేయువారును, అవసరానికి డబ్బులు ఇచ్చి వడ్డీలు పెంచి ప్రజలను పీడించువారును, జారత్వం చోరత్వం చే భ్రష్టులగువారును, ఇతరుల ఆస్తిని స్వాహా చేయువారును, శిశుహత్య చేయువారును, మరిచేవారును, శుభకార్యములు జరగకుండా ఆపేవారును, వారు మరణించగానే తన దగ్గరకు తీసుకురమ్మని మా యమధర్మరాజు చెప్పారు అని అంటుండగా, ఈ అజామిళుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారములకు లోనై కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వావి వరసలు లేక సంచరించిన పాపాత్ముడు. వీనిని విష్ణులోకానికి ఎలా తీసుకుపోవుదురు అని అడగగా విష్ణుదూతలు, ఓ యమకింకలురారా, మీరెంత అవివేకులు, మీరు ధర్మ సూక్ష్మములు తెలియవా? ధర్మ సూక్ష్మములెట్టియో చెప్పెదము వినుడు.
సజ్జనులతో సహవాసము చేయువారును, జపదాన ధర్మములు చేయువారును, అన్నదానము, కన్యాదానము, గోదానము, సాలగ్రామ దానము చేయువారును, అనాథ ప్రేత సంస్కారములు చేయువారును, తులసీవనమును పెంచువారును, తటాకములు త్రవ్వించువారును, శివకేశవులను పూజించువారును, సదా హరినామస్మరణ చేయువారును, మరణకాలమందు నారాయణ అని కాని, శ్రీహరి అని కాని, శివ అని కాని, శివుణ్ణి గాని స్మరించువారును, తెలిసి కాని తెలియక గాని మరే రూపమున గాని హరినామస్మరణ చెవినబడిన వారును పుణ్యాత్ములు. కాబట్టి అజామిళుడు ఎంత పాపాత్ముడైనను మరణకాలమున నారాయణ అని స్మరించుచు చనిపోయెను. కాబట్టి మేము వైకుంఠానికి తీసుకుపోతున్నాము అని పలికారు. అజామిళుడు విష్ణుదూతల యమదూతల సంభాషణ ఆలకించి, విష్ణుదూతలారా, పుట్టినప్పటి నుండి నేటి వరకు శ్రీమన్నారాయణ పూజ కాని, వ్రతములు గాని, ధర్మములు గాని చేసి ఎరగను. పుట్టినప్పటి నుంచి పాపాలే చేశాను. నా కుమారుని యందున్న ప్రేమచే నారాయణ అనినంత మాత్రాన నన్ను ఘోర నరక బాధల నుండి రక్షించి వైకుంఠమునకు తీసుకుపోచున్నారు. ఆహా, నేనెంత అదృష్టవంతుడను! నా పూర్వజన్మ సుకృతము, నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించినది అని పలుకుచు సంతోషంగా విమానమెక్కి వైకుంఠమునకు వెళ్ళారు. కావున ఓ జనక చక్రవర్తి, తెలిసి కాని తెలియక కాని నిప్పును ముట్టిన ఎలా బొబ్బలెక్కి బాధ కలిగించినో అటులదే శ్రీహరిని స్మరించిన ఎడల సకల పాపములు నశించి మోక్షము పొందెదరు. ఇది ముమ్మాటికి నిజము. వశిష్ఠుల వారు జనక మహారాజుకు చెప్పారు. 9వ రోజు కార్తీక పురాణం పారాయణం సమాప్తం.